కమ్యూనిటీ సుట్టప అతను వచ్చినందుకు అతని పైన
యస్ ఇందిరా శోభన్ గారు మళ్ళీ వస్తానండి ఈ అంశాల.
అదే అంటే ఒకరి కోసం ఇంకొకరు బలి పశువులు అయినారు. డబ్బు ఉన్నది, అన్ని రోజులు డబ్బు ఉంది, అధికారం ఉంది కాబట్టి మీరు ఏం చేసినా నడిచిపోయింది అనుకున్నారు. కానీ ఇవాళ ఒక్కసారి చూసారా, అధికారం అనేది ఒక్క ఒక్క అడుగు మనకు దూరమైన తర్వాత మన తప్పులను ఎత్తి చూప ఎత్తి చూపుతుంటే నీ పక్కనున్నోడే దారి పక్కన పోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఎవరమైనా సరే ఉన్న కొద్ది జీవితాన్ని చాలా చక్కగా జాగ్రత్తగా ఈ సమాజం కోసం, హితం కోసం ఉపయోగపడే విధంగా పనిచేయాలని మాత్రం చెప్పదలుచుకున్నాను.
ఎస్ ఇందిరా శోభన్ గారు మళ్ళీ వస్తాను. నరేష్ గారు నరేష్ గారు ఎట్లా స్పందిస్తారండి ఎమ్మెల్సీ కవిత గారి అరెస్టు తదనంతరం బీఆర్ఎస్ పార్టీ రేపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసన కార్యక్రమాలకు పిలుపునిచ్చింది. మరోపక్క లీగల్ బ్యాటిల్ ఆల్రెడీ కవిత గారి టీం అనేది ప్రారంభించింది. లంచ్ మోషన్ను కూడా మూవ్ చేసి, హౌస్ మోషన్ను కూడా మూవ్ చేసి ఆర్డర్స్ ఆర్గ్యుమెంట్స్ వినేందుకు ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. నరేష్ గారు ఏంటి అప్డేట్స్?
గుడ్ ఈవినింగ్ అండి.
ఎస్
ఏదైతే కవిత గారు వాయిస్ క్లియర్ ఉందా సార్?
ఎస్ ఎస్ అండి ఎస్.
ఓకే. ఏదైతే కవిత గారు అరెస్ట్ రాజకీయ కుట్రలో భాగం ఎందుకు అమ్మ చెప్తా ఉన్నారు. ఈ రోజు ఇందిరా శోభ ఉన్నారు, ఈరోజు అధికారం లేదు కాబట్టి అవుతుంది. ఇది ఒక్క కాదు, రెండున్నర మూడు సంవత్సరాల నుంచి ఇదే రకంగా ప్రయత్నాలు చేస్తా ఉంది. ఈడీలు ఈ రకంగా చేస్తా ఉన్నాయి. మేము గతంలో విమర్శించుకుంటూ వస్తా ఉన్నాం. మోడీ కంటే ముందు ఈడీ వస్తే ఎలక్షన్ ఎక్కడ రాష్ట్రంలో వచ్చినా కూడా ఈ ప్రయత్నాలు అన్ని రాష్ట్రాలు అవకాశాలు స్పష్టం మేము మొదటి నుంచి చెప్తూనే ఉన్నాం. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈడీ వాళ్ళు దర్యాప్తు చేసిన తీరుని, వారు ఎక్కడైతే విచారణ కంప్లీట్ అయిందని చెప్పిన తర్వాత కూడా ఎవరిని రానియకుండా వాళ్ళు డైరెక్ట్ గా వాళ్ళు అరెస్ట్ చేయడము, అరెస్ట్ చేసి వెంటనే దాన్ని తరలింపు చేసే ప్రయత్నం చేయడము, ట్రాన్సిట్ వారెంట్ లేకుండానే అరెస్ట్ చేయకుండా చేయడము, ఇట్లాంటి కొన్ని సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఎస్ ఇప్పుడు అరెస్ట్ డిక్లేర్ చేశారు కాబట్టి ఇక మనం మాట్లాడుకోవడం ఏ అరెస్ట్.
కవిత గారిని రిమాండ్ చేసిన తర్వాత ఢిల్లీకి తరలించే ప్రయత్నంలో శంషాబాద్ ఎయిర్పోర్టుకు ఎమ్మెల్సీ కవిత గారు చేరుకున్నారు. ఢిల్లీ బయలుదేరేందుకు మాజీ మంత్రి కేటీఆర్తో పాటు లీగల్ టీం కూడా సన్నద్ధమవుతుంది. హై పొలిటికల్ డ్రామా మధ్య ఈడీ అధికారులు ఎమ్మెల్సీ కవితను నాలుగు గంటల పాటు ఆమె గృహములో వివిధ రకాలైనటువంటి సెర్చ్లు నిర్వహించి పద్దెనిమిది మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకొని ఈడీ కస్టడీలోకి తీసుకుంది. గత రెండున్నర సంవత్సరాల నుండి లిక్కర్ స్కామ్లో కవిత పైన ప్రధానంగా అభియోగాలు వచ్చాయి. నూట ముప్పై కోట్ల రూపాయల మనీ లాండరింగ్ కవిత చేతుల మీదుగా జరిగిందనేటటువంటి విశ్వసనీయ సమాచారాలతో గత కొంతకాలంగా సిబిఐ, ఈడీ విచారణ పేరుతో ఎమ్మెల్సీ కవితను ఢిల్లీలో వివిధ తరహాలలో విచారణ జరపడం జరిగింది. ఎస్ శంషాబాద్ ఎయిర్పోర్టుకు చేరుకున్నటువంటి కవిత ఢిల్లీ చేరుకున్న అనంతరం అక్కడే వైద్య పరీక్షలు నిర్వహించి జ్యుడిషియల్ మెజిస్ట్రేట్, జ్యుడిషియల్ రిమాండ్ సమక్షంలో రిమాండ్ చేసేటటువంటి అవకాశాలున్నాయి. ఎస్ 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 నరేష్ గారు, కంటిన్యూ ప్లీజ్.
అయితే ఇక్కడ మనం ఏం చెప్పినప్పటికీ కూడా ఒక రోజు ముందు, అంటే నోటిఫికేషన్ ఇచ్చే ఒక రోజు ముందు ఇలాంటి చేయడము, వారి ఆధిపత్యాన్ని చూపించుకునే ప్రయత్నాలు చేయడము, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ ఆ లేనిపోని ఆరోపణలు చేసి ఆరోపణలకు బలం చేకూర్చే విధంగా బీజేపీ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఒకటి అనే విధంగా వాళ్ళు ఏదైతే ప్రయత్నాలు చేసారో దాన్ని సక్సెస్ అయ్యారు గత ఎలక్షన్ లో. మళ్ళీ అదే రకంగా ఆరోపణలు చేయడం, వాళ్ళ మీద ప్రెషర్ రావడం అనుకోవచ్చు, లేకపోతే ఇంకే అనుకోవచ్చు, లేకపోతే బీజేపీ పార్టీ ఏం ఆలోచన తెలియదు. కానీ మొత్తానికైతే వారు ఒక అడుగు ముందుకేసి ఈడీ ఈడీ సంస్థ అయితే వచ్చి అరెస్ట్ చేయడం జరిగింది. ముమ్మాటికి ఇది రాజకీయ కుట్రలో భాగమే, దీంట్లో అనుమానం ఏం లేదు. రాబోయే రోజుల్లో మేము న్యాయపరంగా పోరాటం చేస్తాం, ధర్మపరంగా పోరాటం చేస్తాం. ధర్మపరంగా ఏ రకంగా పోరాటం చేస్తామంటే మేము ప్రజల వద్దకు వెళ్తాం. ప్రజల వద్దకు వెళ్ళి ఏ రకంగా అయితే కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఏ రకంగా వాడుకుంటా ఉన్నాయి, ఏ రకంగా న్యాయ వ్యవస్థను వాడుకుంటా ఉన్నాయి, ఏ రకంగా ఈడీ సిబిఐను వాడుకుంటా ఉన్నాయి, ఏ రకంగా అరెస్ట్ చేయడానికి ముందుకు వస్తా ఉన్నారు, పార్టీలని స్థానికంగా ఉన్నటువంటి పార్టీలని మొత్తానికి లేకుండా చేసే విధంగా ప్రయత్నాలు చేసే ప్రయత్ కుట్రలు జరుగుతా ఉన్నాయి. కాబట్టి వీటి మీద ధర్మ పోరాటం చేస్తాం, ప్రజల దగ్గరికి వెళ్తాము. అదేవిధంగా న్యాయ సంస్థల దగ్గరికి వెళ్ళి మేము ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఎటువంటి ఆరోపణలు లేకుండా తీసుకొచ్చే.